ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈరోజు మనం దావీదు జీవితాన్ని మనం చూడబోతున్నాం. గొర్రెల దొడ్డిలో నుండి దావీదును మహారాజు చేయడంలో దేవుని యొక్క అనంతమైన ప్రణాళికను ధ్యానించుకుందాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, దయగల రాజా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన దేవా, నీకే వందనాలు నాయన. ఈ సమయంలో దావీదు యొక్క జీవితాన్ని ధ్యానించుకోవడానికి మాకిచ్చినటువంటి అవకాశం బట్టి నీకు వందనాలు. దావీదు తండ్రి నీ హృదయానుసారుడిగా పిలువబడ్డాడయ్యా. ఎంత గొప్ప విషయం నాయన. నీవే మనసు కలిగి ఉన్నావో అదే మనసు దావీదు కలిగి ఉన్నాడు. ఈరోజు నీవే మనసు కలిగి ఉన్నావో అదే మనసు మేమును కలిగి ఉండాలి ప్రభా. ఈ దిన వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించి మమ్మల్ని బలపరిచి నీ నామ మహిమార్థమై నిలవబెట్టుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు యొక్క జీవితాన్ని మనం ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే గనక ఇరవై మూడవ కీర్తన ఖచ్చితంగా జ్ఞాపకం వస్తుంది. అందులో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దావీదు యొక్క గొప్ప ఔన్నత్యం లేదంటే గొప్ప విశ్వాసం ఏమిటనంటే, నాతో దేవుడున్నాడు, నన్ను దేవుడు నడిపిస్తున్నాడు, నాకు దేవుడే సమస్తము అన్నట్లుగా ఉన్నాడు. కానీ దావీదు యొక్క ఆరంభాన్ని మనం గమనించినట్లయితే గొర్రెల దొడ్డిలో ఉండగా సమూయేలు ప్రవక్త వెళ్ళి ఆయన వచ్చేంతవరకు కనిపెట్టుకొని ఆయనను అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకే మన జీవితంలో మనం కూడా తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే మనల్ని ఎరిగినటువంటి దేవుడు ఆయన. ఆయన తన చిత్తానుసారంగా తన ప్రజలని, తన వారిని ఏర్పాటు చేసుకొని ఆయన ఏమైతే ఉద్దేశించాడో ఆ ఉద్దేశాన్ని మన జీవితంలో నెరవేరుస్తూ ఉంటాడు. అయితే మనకు స్వేచ్ఛనిచ్చాడు, నిర్ణయించుకోవాల్సింది మనమే. దావీదు యొక్క జీవితాన్ని గమనించినట్లయితే ఆయన ఏనాడైతే అభిషేకింపబడ్డాడు, ఏనాడైతే సమూయేలు చేత అభిషేకింపబడ్డాడో ఆనాటి నుండే అద్భుతమైన కార్యాలు మనం దావీదు జీవితంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఒకానొక సమయంలో అన్నల దగ్గరికి వచ్చినప్పుడు యుద్ధ భూమిలో జరిగినటువంటి సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ యుద్ధ భూమిలోనికి వచ్చినప్పుడు యుద్ధం జరుగుతుండగా గొలియాతు యొక్క ప్రగల్భాలను విన్నాడు. గొలియాతు ఇశ్రాయేలు ప్రజల్ని, దేవుని ప్రజలైనటువంటి వారిని దూషిస్తున్నట్లుగా మనం చూస్తాం, భయపెడుతున్నట్లుగా చూస్తా ఉన్నాం. కానీ ఆ మాటలు విన్న దావీదు తన జీవితంలో ఏ మాత్రం కూడా భయపడలే. కారణం ఏంటంటే ఆయన దేవుణ్ణి కలిగి ఉన్నాడు. దేవుని యొక్క హృదయానుసారుడుగా ఉన్నటువంటి వ్యక్తి. దేవుని ఆలోచన ఏదైతే ఉంటుందో ఈయనకు కూడా అదే ఆలోచన ఉంటుంది. పౌరుషము కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, మన జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా, అయ్యో నేను ఇలాగున్నానే అని బాధపడాల్సిన పని లేదు. కారణం ఏంటంటే ఆయన తగ్గిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. తగ్గిన సమయంలో ఆయన కార్యాలు నెరవేర్పులోనికి వస్తాయి. కనుక మనం ఎదురు చూస్తూ ఉండాలి. దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే గొలియాతును చంపే విషయంలో మరి దావీదు తీసుకున్నటువంటి నిర్ణయం, ఒక మాటలో చెప్పాలి అంటే గొలియాతును చంపడం అంటే తన ప్రాణాన్ని పులి నోట్లో పెట్టినట్టే, లేదంటే సింహము నోట్లోకి వెళ్ళినట్లే. కానీ దేవుని తట్టు చూస్తూ ధైర్యంతో ఆ సున్నతి లేనివాడు దేవుని ప్రజలను దూషించవచ్చునా అనేటువంటి పౌరుషంతో గొలియాతు మీదకి వెళ్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ సందర్భంలో గమనించాలి, ఈ మాట గొలియాతును చంపుతాను చంపుతానని ఆ సైన్యం మధ్యలో అక్కడక్కడ మాట్లాడుతున్నప్పుడు ఆ నోట ఈ నోట మాటలన్నీ విన్న తర్వాత ఈ వార్త రాజు దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకే మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వచనాలను మనం చూసినట్లయితే దావీదు గొలియాతును చంపే విషయంలో ఎంతో ధైర్యంగా రాజుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే గొలియాతును గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, బాబు నువ్వు బాలుడు, కానీ ఆ గొలియాతు ఎవరైతే ఉన్నాడో బాల్యం నుండే యుద్ధాభ్యాసం చేసినటువంటి వాడు ఆయన, అతన్ని నువ్వు ఎలా ఎదుర్కోగలవు బిడ్డ అని అన్నప్పుడు దావీదు తన సామర్థ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. తను ఏ విధంగా కార్యాలు చేశాడో గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు గమనించాలి, ఏదైనా ఒక విషయాన్ని సాధించాలి అంటే మొట్టమొదటగా ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. రెండవదిగా ధైర్యము కలిగినటువంటి వారుగా ఉండాలి. మూడవదిగా మనం దేవుని చిత్తాన్ని కనుగొనే వారంగా ఉండాలి. దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క ఏర్పాటులో దావీదు గొలియాతును చంపేది ఉన్నట్లయితే ఆ తీర్మానాన్ని మనం ఆమోదించి ముందుకు నడిపిస్తే గనుక అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అందుకే ముప్పై నాలుగవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము ఈ విధంగా అంటున్నాడు. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపి తిని అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, దావీదు తన సాహస కార్యాలని రాజుతో చెప్తూ ఉన్నాడు. అంటున్నాడు, సింహము నోట కరుచుకొని వెళ్తూ ఉంటే, ఎలుగుబంటి పట్టుకొని పరిగెత్తుతుంటే వెంటాడి తన గొర్రెను విడిపించినటువంటి వ్యక్తి దావీదు. అందుకే ఇరవై మూడవ కీర్తనలో మనం చూస్తాము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ అనుభవాలను బట్టి దావీదు యొక్క విశ్వాసం ఏంటంటే, గొర్రె పిల్లను కాదు, ఈరోజు గొలియాతును కూడా నేను జయించగలను. గొర్రె పిల్లను కాపాడినటువంటి రీతి కాదు, కానీ ఈరోజు ఇశ్రాయేలు ప్రజలందరినీ కాపాడటానికి ఈ గొలియాతును దేవుని నామంలో ఇతని సంగతి చూస్తాను అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నా, భయపడే పరిస్థితుల్లో ఉన్నా, ఎవరైనా నిన్ను బెదిరించేవారున్నా, ప్రగల్భాలు మాట్లాడుతూ నిన్ను అవమానపరిచినా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏంటంటే నువ్వెక్కడైతే అవమానింపబడ్డావో, నువ్వెక్కడైతే ద్వేషింపబడ్డావో, నువ్వెక్కడైతే తృణీకరింపబడ్డావో అక్కడనే నిన్ను తల ఎత్తుకునివాడుగా దేవుడు చేసేవాడుగా ఉంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే దావీదు ఒక మాటలో చెప్పాలంటే దేవుని యొక్క హృదయానుసారుడు, అంతేకాకుండా దేవుని కొరకు పౌరుషం కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. మొదటి సమూయేలు పదిహేడు ముప్పై ఆరులో అంటాడు, మీ దాసుడనైనా నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగును అంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఎంత ధైర్యము చూశారా? ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో గమనించారా? మనం చిన్న చిన్న విషయాలకు భయపడిపోతూ ఉంటాం. ఎవరైనా బెదిరిస్తే కులబడిపోతాం. ఎవరైనా ఏమన్నా అంటే కురింగిపోతూ ఉంటాం. ఎవరైనా ఏమైనా మన మీదికి వస్తున్నారని అంటే భయపడిపోతూ ఉంటాం. దావీదు సింహం వచ్చినా ఎలుగుబంటి వచ్చినా వెంటాడినట్లుగా చూస్తున్నాం. చివరికి తన విశ్వాసాన్ని పరీక్ష ఏంటంటే గొలియాతు. ఆ గొలియాతును చంపడం అనేది మామూలు విషయం కాదు. ఒక్కడొచ్చి నిలబడి అంటున్నాడు, మీరందరు ఉన్నారు కదా, నేను ఒక్కడనే, కానీ మీరు జయించగలిగితే మా వాళ్ళందరూ సరెండర్ అయిపోతారు అంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, దావీదు యొక్క విశ్వాసం, దావీదు యొక్క నమ్మకం దేవుని పైన ఉండడం ద్వారా ఆ గొలియాతును చంపగలిగాడు. తన సామర్థ్యం కాదు అది, తన శక్తి కాదు అది. కానీ దేవుడు దావీదును ఏర్పాటు చేసుకొని ఆయన రాజు అవ్వడానికి దేవుని ప్రణాళికలో ఇది ఒక భాగము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సమూయేలు ప్రవక్త వచ్చి అభిషేకించాడు, బాగానే ఉంది. కానీ రాజు అవ్వటానికి ఇది ఒక గొప్ప సూచన. గొలియాతును చంపిన తర్వాత స్త్రీలు వచ్చి పాట పాడిన పాట ఏంటంటే, దావీదుకు పదివేలు సౌలుకు వేల కొలది అన్నారు. అక్కడి నుంచి సౌలుకు దావీదు పైన విషపు చూపు కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏ పరిస్థితి ఉన్నా, ఎవరు ఎంతగా అవమానించినా, ఎవరు ఎంతగా తృణీకరించినా దేవుని ప్రణాళిక ఉంటే మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. ఆయన ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. అందుకే దావీదు యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రతిదానికి కృంగిపోనక్కర్లే, ప్రతిదానికి దిగులు పడనక్కర్లే. తొంభై నాలుగవ కీర్తనలో ఒక మాట అంటాడు, పదిహేడవ వచనం, యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నిలిచియుండును. అంటే నాకు దేవుడు సహాయం చేయకపోతే నేను మౌనంగా ఉందును అంటే దాని అర్థం ఏంటంటే నేను చచ్చిపోయేవాడిని, నా పరిస్థితి అది. అయితే ఆ పరిస్థితుల్లో నేను దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు నాకు సహాయం చేస్తూ వచ్చాడు. పద్దెనిమిదవ వచనాన్ని చూస్తే, నా కాలు జారనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు యొక్క జీవితంలో దేవుడు సహాయం చేశాడు. అంతేకాకుండా దేవుడు దావీదును బలపరుస్తూ ఉన్నాడు. చాలాసార్లు కొంతమంది ఏదైనా ఒకటి చదువుకోవాలనుకుంటారు. చదువుకోవాలనుకుంటే నీ వల్ల ఏమవుతుంది అని అంటారు. ఏదైనా ఒక పని చేయాలనుకుంటారు, నీ వల్ల ఏమవుతుంది అని అంటారు. నిరుత్సాహపరిచేవారుగా ఉంటారు. నో, దావీదు ఏ పని అయితే చేపట్టాడు ఆ పని చేయడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. అంతేకాకుండా దేవుని యొక్క మహాకృప ఆయనను బలపరుస్తూ ఉంది. అంతేకాదు, పంతొమ్మిదవ వచనం చూస్తే ఇక్కడ అంటాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా. శత్రు సైన్యం, ప్రజలనే మాటలు, నిందలు, అవమానాలు ఇవన్నిటి తట్టు చూసినప్పుడు ఏమంటున్నాడంటే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు నెమ్మది లేకుండా ఉన్నావా? ఏ పరిస్థితి అయినా నిన్ను కృంగదీస్తుందా? ఒక్కసారి దావీదు యొక్క దేవుని వైపు మనం చూడాలా.
దావీదుని ఏ విధంగా బలపరిచాడో మనం చూడాలి, ఏ విధంగా సహాయం చేశాడో చూడాలి, ఏ విధంగా ఆయన కృప చూపాడో మనం చూడాలి. మన జీవితంలో పరిస్థితుల వైపు చూస్తే పడిపోతాం. అందుకే హెబ్రీలకు రాస్తూ అంటాడు, ఇంత గొప్ప సాక్షి సమూహం. పదకొండవ అధ్యాయం హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుల జాబితానిచ్చాడు. వారు విశ్వాసంతో ఎన్ని సాహస కార్యాలు చేశారో మనం చూస్తాం. దావీదు అంటున్న మాట ఏమిటనంటే, నా సహాయము నీవే ప్రభువా, నీ కృప నన్ను బలపరుస్తుంది నాయన. నా అంతరంగంలో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేస్తుంది ప్రభా. ఇంకా నాకు అంతకంటే ఎక్కువేం కావాలి ప్రభా. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు అదే మాట నువ్వు కూడా అనాలి. నా అంతరంగంలో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది ప్రభా అని మనం దేవునికి వందనాలు చెప్తూ దేవుని తట్టు తిరగాల. సో అలాంటి గొప్ప కృప ప్రబిడ్లమైన మనకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఎంత అద్భుతమైన కార్యాలు చేయగలవు నాయన. మేం బలహీనులమే కావచ్చు నాయన, మమ్మల్ని బలవంతులుగా తీర్చిదిద్దే దేవుడవు తండ్రి, నీకే స్తోత్రం నాయన. నీకే మహిమ, నీకే ఘనత. దావీదు యొక్క జీవిత అనుభవంలో నాయన మాకు నేర్పిన పాఠం బట్టి నీకు స్తోత్రం నాయన. నీవు హృదయానుసారుడుగా ఉన్నాడు, మేము కూడా నీ హృదయానుసారంగా ఉండి నీకు ఇష్టం వచ్చింది మేము చేసినట్లయితే నాయన మా జీవితంలో కూడా తండ్రి నువ్వు గొప్ప కార్యం జరిగిస్తావు, మరి మా ద్వారా నువ్వు గొప్ప కార్యాలను నెరవేర్చుకుంటావు ప్రభా. అలాంటి కృపవాక్యం విన్న బిడ్డలకు దయచేయండి నాయన. ఎవరైనా నిరాశలో అధైర్యపడుతూ ఉంటే నాయన నెమ్మదిని మీరు దయచేయండి నాయన. ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభా నీవు మాకుండాల ప్రభా తండ్రి. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు నాయన. నాయన నీవు మాకుండగా ఈ లోకంలో ఏది అక్కర్లేదని కీర్తనాకారుడు పలికినట్లు మేము కూడా ఆ రీతిగా పలికి నీ అందరి విశ్వాసంలో ముందుకు సాగటానికి సహాయం చేయమని జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.